ఆధ్యాత్మికత అన్న ఒక మహాప్రయాణం యుగ యుగాల నుంచి గురు పరంపరల ద్వారా తరతరాల వారికి నిత్య నూతనంగా ఒక సజల స్రవంతిలా అందించబడుతున్న ఒక ప్రయాణం. ఆ ప్రయాణాన్ని ఉవ్వెత్తున ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నటువంటి మన పత్రిజీకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ, ఈరోజు ఇక్కడ మనం ఈ ప్రాంగణంలో మహాకరుణ ధ్యాన మహాచక్రం మూడు అని ఇంత సగర్వంగా ప్రపంచానికి పిలిపించి చేసుకుంటున్నామంటే మహాకరుణ ధ్యాన మహాచక్రం రెండు కూడా అయి ఉంటుంది ఇక్కడ. ఆ యొక్క మహాకరుణ ధ్యాన మహాచక్రం రెండుని అద్భుతంగా నిర్వహించి ప్రపంచానికి ప్రకృతి వ్యాలీని మరింత దగ్గర చేసినటువంటి మా సతీష్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించుకుంటూ వారి సందేశాన్ని, ఆధ్యాత్మిక జ్యోతి ఒక ఒకరి నుంచి ఇంకొకరికి అందించబడుతుంది. అలా రెండు అద్భుతంగా జరిగింది. మూడుకి మనం మహాద్భుతంగా శ్రీకారం చుట్టుకున్నాం. సాక్షాత్తు జగజ్జననే మన వేదికని ఆహ్వానించింది, అలంకరించింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, మొదటగా ఇది పెట్టుడు గడ్డమో పెంచుకున్న గడ్డమో అని చెప్పాలి.
పూజ్యులైన గురువు గారైన సుభాష్ పత్రి గారికి, అలాగే వేదికను అలంకరించిన స్వర్ణమాల పత్రి గారికి, అలాగే ఎంతోమంది సీనియర్ మాస్టర్లు, యోగి పుంగవులు అందరికీ, అలాగే విచ్చేసిన ధ్యానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ప్రకృతి వ్యాలీలో మొట్టమొదట రెండు వేల పదకొండులో మనం దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అప్పుడే వైజాగ్లో ధ్యానమహాచక్రం ఉంటున్న సమయంలో. సో అంచెలంచెలుగా దీన్ని రాజుగారు తయారు చేస్తూ గత రెండు సంవత్సరాలుగా సొసైటీతో సహకారంతో కూడా కొంతవరకు కొన్ని కొన్ని ఏర్పాట్లు మళ్ళీ తిరిగి అక్కడ చేసుకున్నాం. ఈ సంవత్సరం మరింత మరింత శోభాయమానంగా ఈ మహాకరుణ ధ్యానచక్రం మూడు నిర్వహణ ఎంతో అద్భుతంగా రాయజపతి రాజు గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో చక్కటి ఎన్నో ఎన్నో మరెన్నో సదుపాయాలతో మహాసుందరంగా ఇది తీర్చిదిద్దుకుంది ఈ వాతావరణం అంతా. రానున్న పది రోజులు చక్కటి సంక్రాంతి పండుగతో పాటు విశాఖపట్నంకి ప్రత్యేకంగా పది రోజుల పండగని గురువుగారు ఈ మహాకరుణ ధ్యానచక్ర రూపంలో అందించారు. ఎంతో ఎంతో ఆనందంగా అందరూ ఇక్కడికి విచ్చేసి అద్భుతమైన ఈ వేదిక ద్వారా జ్ఞానాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని అందుకోగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.